నమస్కారం జిఎస్కే సెవెంటీ ఫైవ్ తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు కళాశాలలు సిఒఈ పాఠశాలల్లో ప్రత్యేక యాక్టివిటీ స్పోర్ట్స్ క్లబ్స్ సైనిక్ అకాడమీలలో ఆరు వేల గురుకుల పార్ట్ టైం ఉద్యోగస్తులను తొలగించడానికి నిరసనగా పలు గురుకుల సమస్యలపై ఖండిస్తున్నామని స్క్వేరోజ్ నెట్వర్క్ తెలంగాణ రాష్ట్ర ఈసీ మెంబర్ మారపల్లి మనోజ్ తెలిపారు త్వరలో స్క్వేరోస్ రాష్ట్ర నాయకత్వం కేంద్ర నాయకత్వం ఆరు వేల మంది ఉద్యోగస్తులతో గురుకుల తల్లిదండ్రులతో డిఎస్సీ భవన్ ప్రజాభవన్ ముట్టడిస్తున్నామని త్వరలో కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించారు ఈ సమావేశంలో స్క్వేరోస్ నెట్వర్క్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ చాతల్ల సదానందం స్క్వేరోస్ నెట్వర్క్ తెలంగాణ రాష్ట్ర నాయకులు మారపల్లి మనోజ్ కుమార్ మరియు హనుమకొండ వరంగల్ జిల్లా నాయకులు శనిగారపు రాజేంద్ర ప్రసాద్ ఎస్ఎస్యు హనుమకొండ జిల్లా అధ్యక్షులు వెల్తూరి సాయి కుమార్ వరంగల్ జిల్లా ఎస్ఎస్యు నాయకులు వడ్లకొండ ప్రసాద్ టిజిపిఏ రాష్ట్ర కార్యదర్శి ఈసంపల్లి సంజీవ భూపాలపల్లి జిల్లా నాయకులు అంబాల చింటూ స్క్వేరో కోర్ టీం నాయకులు రాకేష్ స్క్వేరోస్ ఎన్సిడిసి చీఫ్ బొట్ల ప్రశాంత్ స్క్వేరోస్ నాయకులు తిప్పారపు బన్నీ మహేష్ సాగర్ వికాస్ తదితరులు పాల్గొన్నారు కుటుంబాలలో ఈరోజు ఒక విషాద గడిచిన దయచేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి విద్యార్థులారా అదే విధంగా విద్యార్థుల సమస్య తల్లిదండ్రులారా అదే విధంగా గెస్ట్ ఫ్యాకల్టీ ఉపాధ్యాయులారా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఈ దొంగ పాలకుల పైన ఈ దొంగ ప్రభుత్వం పైన మనం ఈరోజు ఆ విపరీతంగా అదేవిధంగా మన గలంతో ఈరోజు ఈ ప్రభుత్వం పైన ఈ పాలన పైన ఈ నాయకుల పైన మనం ప్రశ్నించడం సందర్భం వచ్చింది ఎందుకంటే ఈరోజు మొదటిగా తెలంగాణ రాష్ట్రంలో గతంలో పనిచేసినటువంటి సెక్రటరీలు గాని డీసీఓలు గాని ఆర్సీఓలు గాని ఈరోజు పేద బలైన వర్గాల అభివృద్ధి కోసం పనిచేస్తా అంటే ఈ రోజు ఎక్కడి వస్తున్నటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఈ రోజు అలుగు వర్షి గారు ఈ రోజు గురుకులాల్లో మీరు పేద బడుగు బదగిన వర్గాల ప్రజల అభివృద్ధి కోసం పనిచేయమంటే ఈ రోజు ఆరు వేల ఉద్యోగాలు ప్రభుత్వం చెప్పింది పాలకులు చెప్పిండు ముఖ్యమంత్రి చెప్పిండు ఈ రోజు మంత్రులు చెప్పింది అని చెప్పి ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి నువ్వు ఒక్కసారి అలుగు వర్షి గారు మీరు ఆత్మవిమ్మ చేసుకోవాలి ఒకసారి ఈ రోజు పేద కఠిన కుటుంబంలో ఈ రోజు ఆ బడుగు బహుజన్ల కుటుంబాల్లో ఈ రోజు ఆరు వేల ఉద్యోగాలు తీసేస్తే ఈ రోజు వాళ్ళ కడుపు కొట్టినట్టు కాదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం అదే విధంగా ముఖ్యంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు గురుకులాలలో ఏ విధంగా అయితే గురుకుల విద్యార్థుల మానసిక వాళ్ళ మానసిక పెంపొంది విశేషాల పైన వాళ్ళ ఆలోచనల పైన ఈరోజు గతంలో పనిచేసినటువంటి సెక్రటరీలు గతంలో పనిచేసినటువంటి నాయకులు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక గొప్పతనంగా ఉందాతనంగా పెద్ద కొద్దిగా విద్యకు ఆ ప్రభుత్వం దూరం చేస్తే ఈరోజు ఈ ప్రభుత్వం విద్యార్థుల పూర్తిగా ఆ విద్యనే దూరం చేసినటువంటి ప్రయత్నం చేస్తారు ఎందుకు ఈరోజు ఆ ఇటలీ జర్మనీ లాంటి దేశాలకు సంబంధించిన టెక్నాలజీ ఈ రోజు గురుకుల ఎస్సీ విద్యార్థులను లేదు ఎందుకు మరి ఈ రోజు జపాన్ లో సంబంధించి ఒక టెక్నాలజీ తీసుకొచ్చి ఈ రోజు తెలంగాణ సామిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ప్రయత్నం చేస్తలేదు గతంలో పనిచేసిన సెక్రటరీ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సమ్మర్ క్యాంప్స్ అని ఈ ప్లేస్ క్లబ్ హెచ్ ప్లేస్ క్లబ్ అని చెప్పి ఈరోజు దేశాల సంబంధించిన భాషల పైన క్లబ్బులు పెడితే ఈ రోజు మీరు తీసుకొచ్చి ఈ రోజు ఒక మతం మీద ఒక ప్రాంతం మీద ఒక దగా దొంగ సంబంధించినటువంటి ఒక సమస్య తోటి ఈ రోజు మీరు సైకాలే క్లాస్ ఏర్పాటు చేస్తారు రాష్ట్రంలో లక్షల మంది విద్యార్థులు ఉన్నారు రాష్ట్రంలో లక్షల మంది ఆ తల్లిదండ్రులు ఉన్నారు వీళ్ళందరూ ఈ రోజు ప్రజాభవన్ గానీ ఈ రోజు దేశ భవన్ దేశ భవన్ ముట్టడిస్తే ఈ రోజు మీ పరిస్థితి మీ గేట్లు మీ త మీ తలుపులు మీ తాళాలు ఊడ్బట్ట సందర్భం వస్తుంది అదేవిధంగా ప్రధానంగా మళ్ళా ఈరోజు రాష్ట్రంలో ఎన్నో స్పోర్ట్స్ అకాడమీలు వర్ఎస్ ప్రవీణ్ కుమార్ పెడితే ఈరోజు స్పోర్ట్స్ అకాడమీ లేకుండా ఈరోజు స్పోర్ట్స్ అనేటువంటి పైగా జోనల్ మీటు ఇంటర్నేషనల్ మీటు నేషనల్ మీట్ అటువంటి ఈ గేమ్స్ తీసేసి ఈరోజు కేవలం పిల్లలను క్లాసులకు కొన్ని పుస్తకాలకు మాత్రమే వాళ్ళ మెదడును మొద్దుబారు చేసిన చేసే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తాను దీని దీని విధంగా ఈరోజు రోజు శ్రేట్ రాష్ట్ర నాయకత్వం అదేవిధంగా ఉమ్మడి జిల్లాల నాయకత్వాలు రాష్ట్ర వ్యాప్తంగా దీనికి ఖండిస్తున్నాం అందులో ముఖ్యంగా ఈ